అందులో భాగంగా మరి 21 మందిని సభ్యుల్ని 28 జిల్లాల్లో ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ల వారందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఏపీజేఏసీ చైర్మన్గా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారిని, ఏపీ రెవెన్యూ సర్వీస్ అధ్యక్షులు వారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి వంగ రవీందర్ రెడ్డి గారు, తెలంగాణ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు కో చైర్మన్ అటు తెలంగాణ జేఏసీ అటువంటి వారు వారికి గార్లాండ్ వేయవలసిందిగా కోరుతున్నాను.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం సార్. సుదూర ప్రదేశం నుండి మా మీద ప్రేమతో వచ్చేసినటువంటి మీకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాము. బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం. బొప్పరాజు గారి నాయకత్వానికి మీరు ఇచ్చే ఇదేనా?
జిందాబాద్
నాయకుడికి, మన నాయకుడికి, మన నాయకుడికి, మన పైన ఉన్నవారు, సోదరులారా, పైన, సోదరులారా.
జిందాబాద్ నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం. జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి, జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి, జిందాబాద్ APJAC Amaravati.
Thank you sir. చాలా దూరం నుంచి వచ్చి మీ ప్రేమంతా మాకు చూపించినందుకు
Thank you అన్నగారు, రవీందర్ రెడ్డి గారు అన్నగారు, thank you very much.
Telangana association వారికి ఏపీజేఏసీ అమరావతి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం.
అలాగే సెక్రటరీ జనరల్ గా పలిశెట్టి దామోదరరావు గారు, ఏపీటీడీసీ ఎంప్లాయీస్ స్టేట్ ప్రెసిడెంట్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది.
బొప్పరాజు గారు పలిశెట్టి దామోదర్ గారికి గార్లాండ్ ప్రదానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. పలిశెట్టి దామోదరరావు గారికి, పలిశెట్టి దామోదరరావు గారికి, పలిశెట్టి దామోదరరావు గారికి, పలిశెట్టి దామోదరరావు గారికి.
దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం, దామోదర్ గారి నాయకత్వం.
నేనంటే అసలు ప్రేమే లేదు మీకు.
Kalyani surgery went well. Please make sure you have the corneal topography, posterior float and corneal pachymetry reports on my table.
Doctor, doctor,
And మీరు కళ్యాణి ఫాదరా?
yes doctor.
LASIK surgery చాలా బాగా జరిగింది. తను ఇప్పుడు బాగుంది.
నేను ఒకసారి చూడొచ్చా?
ఇంటికి కూడా తీసుకెళ్ళొచ్చు.
ఏ కళ్యాణి.
మా చికిత్సే మా.
పనిపేదర గారి నాయకత్వం, పనిపేదర గారి నాయకత్వం. జిందాబాద్ AP JAC Amaravati, జిందాబాద్ AP JAC Amaravati, AP JAC Amaravati.
అలాగే ట్రెజరర్ గా తిమ్మసర్తి నాగేశ్వరరావు గారు, AP municipal employees service association state president గారిని ఎన్నుకోవడం జరిగింది.
సంగీతరావు గారికి, నాగేశ్వరరావు గారికి. ఇప్పుడు ఏఎన్ఆర్ నాగేశ్వరరావు గారికి మీకు ఇష్టమా లేదా? ఏఎన్ఆర్ గారు నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారికి, నాగేశ్వరరావు గారికి,
అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా B Kishore Kumar, AP state labour officers association state president గా ఎన్నుకోవడం జరిగింది.
కిషోర్ కుమార్ గారికి. ఆయన ఇందాక డ్యాన్స్ చేస్తుంటే ఈయన కూడా డ్యాన్స్ చేశారు, మీకు తెలియట్లేదు కాబట్టి ఆయనకు ఒక్కసారి కిషోర్ కుమార్ గారికి మీ హర్షధ్వనుల మధ్య కిషోర్ కుమార్ గారికి,
కిషోర్ కుమార్ గారికి, కిషోర్ కుమార్ గారికి, కిషోర్ కుమార్ గారికి,
అలాగే పబ్లిక్ సెక్రటరీగా శ్రీ ఆర్ శ్రీనివాసరావు గారు, AP Panchayat Raj engineers association సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది.
శ్రీనివాసరావు గారికి, శ్రీనివాసరావు గారికి, శ్రీనివాసరావు గారికి,
శ్రీనివాసరావు గారికి, శ్రీనివాసరావు గారికి,
అలాగే కో చైర్మన్ 5 పోస్టులకు గాను Chevvuri Ravi, AP head masters association వారిని ఎన్నుకోవడం జరిగింది.
రవి గారికి, రవి గారికి.
రవి గారికి, గారికి,
జనకుల శ్రీనివాసరావు గారు, AP police officers association
అంటే నేనే కొట్రా నాకు
జనుకుల వారికి, జనుకుల వారికి, జనుకుల వారికి,
PSSNP Sastry, AP state government retired employees association.
Sastry గారికి, శాస్త్రి గారికి, Sastry గారికి,
Shri G Sivananda Reddy, state language teachers association president వారికి.
శివానంద రెడ్డి గారికి, శివానంద రెడ్డి గారికి, శివానంద రెడ్డి గారికి,
Samsani Srinivasarao, AP government vehicles drivers central association వారు ఎన్నుకోవడం జరిగింది.
శ్రీనివాసరావు గారికి, శ్రీనివాస సంతాని, సంతాని శ్రీనివాస్, సంతాని శ్రీనివాస్.
సంసాని శ్రీనివాసరావు గారు.
జిందాబాద్ చెప్పాలి.
అక్కడ
అలాగే వైస్ చైర్మన్ 5 పోస్టులకు గాను శ్రీ డాక్టర్ డి జయధీర్ బాబు గారు, AP government doctors association వారిని ఎన్నుకోవడం జరిగింది.
doctor Jayadheer గారికి, డాక్టర్ జయధీర్ గారికి, డాక్టర్ జయధీర్ గారికి వస్తున్నారు, వస్తున్నారు.
K Malleswararao AP class 4 employees central association వారిని కూడా వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది.
మల్లేశ్వరరావు గారికి, మల్లేశ్వరరావు గారికి
తొందర రావాలి.
సరదా అంతే అంతే.
Doctor T Jayaprakash AP veterinary assistant surgeon service association వారిని కూడా వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది.
జయప్రకాష్ గారికి, జయప్రకాష్ గారికి, జయప్రకాష్ గారికి,
జిందాబాద్ జిందాబాద్
అన్న పేర్లు అన్న. A Kumar AP RWS employees association వారిని కూడా వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది.
కుమార్ గారికి, కుమార్ గారికి, కుమార్ గారికి,
జిందాబాద్ జిందాబాద్
అలాగే K Venkateswararao town planning officers association వారు కూడా వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది.
కె వెంకటేశ్వర గారు.
జిందాబాద్.
అలాగే సెక్రటరీ 5 పోస్టులకు గాను Shri DG Prasadarao AP irrigation R&B PS PR SP and ME state association వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది.
డీజీ ప్రసాదరావు గారికి,
వేల్పుల్ల అర్లయ్య గారిని ఏపీజీఎస్ GWHEWO వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది.
డీజీ ప్రసాదరావు గారి నాయకత్వం, డీజీపీ గారి నాయకత్వం,
చాలా చాలా చిన్న ఆయన, ఆయనకు కూడా కొట్టకపోతే ఎట్లా మీరు? వయసులో చాలా చిన్న ఆయన, దయచేసి ఒక్కసారి హర్షధ్వానాలతోటి గౌరవించుకుందాం.
Kona Anjaney Kumar Chanti AP VRO association వారిని కూడా సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది.
అర్లయ్య గారి నాయకత్వం, అదేవిధంగా చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంటి గారి నాయకత్వం,
అదేవిధంగా K Chandrasekhar AP state disaster response and fire service association వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది.
చంద్రశేఖర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం,
Shri JV Anudeep Yadav AP civil supplies employees association వారిని కూడా సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అనుదీప్ యాదవ్ కింద
అనుదీప్ యాదవ్ గారి నాయకత్వం, అనుదీప్ యాదవ్ గారి నాయకత్వం.
అలాగే ఇది కాలేదు, సర్టిఫికెట్లు వేయండి. హలో హలో, నువ్వు ఇటు సర్టిఫికెట్లు అయ్యి అండి, ఇది ఇచ్చేయండి. హలో, AP JAC Amaravati, AP JAC Amaravati, Boppiraju గారి నాయకత్వం, బొప్పిరాజు గారి నాయకత్వం.
కడప గొంతు సార్ ఇది. ఇప్పుడు మన ఎలక్షన్ ఆఫీసర్ గారు మన నాయకత్వం అందరి చేత ఓట్ చేయించబోతా ఉన్నారు. నిశ్శబ్దంగా ఈ కార్యక్రమాన్ని కొద్ది నిమిషాలు జయప్రదం చేద్దాం. మన నాయకత్వం మన ఉద్యోగుల హక్కుల కోసం పోరాడడానికి ఏర్పడినటువంటి నూతన నాయకత్వం మనందరి కోసం పనిచేస్తామని అహర్నిశలు పనిచేస్తున్న నాయకత్వం ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతా ఉంది. దయతో అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. మన బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో మన నాయకత్వం అంతా కూడా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉంది.
ప్లెడ్జ్ అందరూ ముందు అయ్యో వదిలేనా, బాగుంది. అన్న కొద్దిగా జరుగు. ఎంత అవకాశం వచ్చిందన్న. ఎవరి పేర్లు వారు చదువుకోండి. Elected as of AP Joint Action Committee of Government Employees Association, do hereby to serve the members to the best of my ability, to discharge my duties in accordance with the provisions of Articles of Association and implement all its policies and decisions to Not do anything derogatory to the aims and objectives of the association. Thank you.
ఒక్కసారి కరతాళ ధ్వనులతో మన నాయకత్వాన్ని అభినందిద్దాం. కరతాళ ధ్వనులతో వర్ధిల్లాలి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కామ్రేడ్ పలిశెట్టి దామోదర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఫణిపేర్రాజు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనకుల శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తిమ్మసత్య నాగేశ్వరరావు గారి నాయకత్వం. ఏపీజేఏసీ అమరావతి జిందాబాద్, జిందాబాద్. APJAC Amaravati
జిందాబాద్.
Thank you.
అందరూ మీకు ఇచ్చిన సర్టిఫికెట్లని ఈ కిందకి ఇలా పట్టుకుంటే ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకోవాల్సి వస్తుంది. మన కెమెరామ్యాన్ ఎవరైతే పెట్టామో రా ఫైల్ తీయండి, రా ఫైల్ తీయాలి. రైట్, అందరికి ఇచ్చేనే ఉండి, ఒకసారి ఇచ్చేనే ఉండి అందరికి. ఇది ఇంపార్టెంట్, ఒక గ్రూప్ ఫోటో ఇంపార్టెంట్.
Amaravathy Boppiraju గారి నాయకత్వం, బొప్పిరాజు గారి నాయకత్వం.
1 minute, 1 minute, 1 minute, ఇంకా ఉందేంటి?
ఇదిగో అక్కడ ఉన్నాయి చూడు, ఇంకా
అయిపోయిందా? అందరూ ఈ కిందకు పట్టుకోండి, ఒకే రకంగా అందరూ కూడా ఇలా పట్టుకోండి, ఇలా అందరూ ఇలా పట్టుకోండి, దయచేసి అందరూ పట్టుకోండి.
మన ఎలక్షన్ ఆఫీసర్గా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని అంతా విజయవంతం చేసినటువంటి మన గతంలో ఈనాడు ఎలక్షన్ ఆఫీసర్గా ఇంత చక్కటి కర్తవ్యాన్ని నిర్వర్తించినటువంటి చేబ్రోలు కృష్ణమూర్తి గారికి హృదయపూర్వకంగా ఒకసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేస్తా ఉంది APJAC Amaravati. Thank you, thank you sir.
జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి వర్ధిల్లాలి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కామ్రేడ్ పలిశెట్టి దామోదర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి టీవీ ఫణిపేర్రాజు గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. APJAC Amaravati, APJAC Amaravati, APJAC Amaravati. Bopparaju Venkateswarlu గారి నాయకత్వం, బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పలిశెట్టి దామోదరరావు గారి నాయకత్వం, పలిశెట్టి దామోదరరావు గారి నాయకత్వం, పనిపేరు రాజు గారి నాయకత్వం, పనిపేరు రాజు గారి నాయకత్వం. APJAC, APJAC Amaravati
జిందాబాద్.
దయచేసి ఖాళీ చేయాలి. దయచేసి మిత్రులందరూ సహకరించాలి. అందరూ కూడా డయాస్ ఖాళీ చేయాలి.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులను ఎక్కడే కూర్చోండి అందరూ ఒకసారి. మీరు ఇక్కడే ఉండండి అందరూ ఇక్కడ. రాష్ట్ర కార్యవర్గ
ఎవరైతే ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ గా మాకు ఇవన్నీ ఎలక్షన్ చేశారో former APJAC Amaravati revenue secretary general గా పనిచేశారు. Thank you, thank you sir, thank you. దయచేసి సోదరులారా మాకు సహకరించాలి. దయచేసి అందరూ కూడా
వాళ్ళకి ఇవ్వండి. మన ఎలక్షన్ ఆఫీసర్కి హ్యాండ్ ఓవర్ చేయండి. ఎలక్షన్ ఆఫీసర్ ఇచ్చేయండి.
స్టేజీ ఖాళీ చేయాలి. దయచేసి అందరూ కూడా
అందరూ కిందకి దిగిపోండి.
డయాస్ ఖాళీ చేయాలి సార్. సమయం లేట్ అయిపోతా ఉంది. దయచేసి ఫోటోలన్నీ లాస్ట్ లో సార్, లాస్ట్ లో.
జనరల్ గెస్ట్లో
అలాగే శ్రీమతి ఎస్ భవానీ గారు,
నాకు ఒక చోటు ఉంచండి మీరు.
అలాగే శ్రీమతి వి సూర్యలక్ష్మి గారిని కూడా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వి సూర్యలక్ష్మి గారు, శ్రీమతి డి రత్నకుమారి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి ఐ విద్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి టి లక్ష్మి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి ఎన్ కనకదుర్గ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి పి శోభ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే సెక్రటరీ జనరల్ శ్రీమతి పొన్నూరు విజయలక్ష్మి గారు, అట్లాగే శ్రీమతి సిహెచ్ కోటేశ్వర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి జి అన్నపూర్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి డి శశినిర్మల గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీమతి సాయి కుమారి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కుమారి జి వెంకట రమణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమతి పి జ్యోతి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కుమారి టి లక్ష్మీ సౌందర్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ట్రెజరర్గా శ్రీమతి విఎస్ సాయిలక్ష్మి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పి ప్రవళిక ప్రియ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే జి అరుణ కుమారి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పి ఆదిలక్ష్మి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అరుణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత సాయిలీల పనిగిరి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కె కిరణ్ కుమారి గారిని వేదిక మీదగా కోరుతా ఉన్నాం. టి అరుణ కుమారి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేవి భవానీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పి జగ్గమ్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కె సంధ్యారాణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జి వీరవాణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కె లక్ష్మి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎం నాగలక్ష్మి వదన గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వై ధనలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సుగుణ సంజయ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అరుణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బి గీతిక గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సిహెచ్ సంజయ్ రాణి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శిరీష గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే కోనసీమ నుంచి లలిత గారిని నాకు ఇవ్వలేదు. అలాగే శ్రీకాకుళం నుంచి కె శ్రీరాములు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎస్వి రమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. విజయనగరం నుంచి టి గోవింద గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పి భానుమూర్తి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్వతీపురం మన్యం నుంచి జి శ్రీరామ్మూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే డిజి ప్రసాద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. విశాఖపట్నం నుంచి ఎస్ నాగేశ్వరరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే కె శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే అనకాపల్లి నుంచి ఎస్ఎస్విఎస్ నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే డి లోవరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అల్లూరి సీతారామరాజు నుంచి త్రినాథ్ నాయుడు గారిని కూడా వేదిక మీద కోరుతున్నాం.
చైర్మన్ని పిలవండి.
త్రినాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎంకే ప్రసాదరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. విఎస్ దివాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం. అన్ని జిల్లాల చైర్మన్లు అందరూ కూడా రెడీగా పైకి వేదిక మీదకి రావాలి. అలాగే అన్ని జిల్లాల చైర్పర్సన్స్ వేదిక మీద ఉండాలి. ఇది మీరు పేరుగా ఆర్డర్లో చదువుతున్నారు. దయచేసి జనరల్ సెక్రటరీలకి ప్లేస్ సరిపోవట్లేదు, మళ్ళీ మేము అవసరం వచ్చినప్పుడు పిలుస్తాము. చైర్మన్లు, చైర్పర్సన్లు అందరూ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వెస్ట్ గోదావరి నుంచి ఐ సత్యనారాయణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏలూరు నుంచి కె రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కృష్ణా నుంచి పి సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎన్టీఆర్ జిల్లా నుంచి బత్తిన రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గుంటూరు నుంచి కె సంగీతరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పల్నాడు నుంచి ఎన్ నాగ మల్లేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బాపట్ల నుంచి సిహెచ్ సురేష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రకాశం నుంచి పిన్నిక మధుసూదన్ రావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నెల్లూరు నుంచి ఆలంపాటి పెంచల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చిత్తూరు నుంచి సయ్యద్ మరూఫ్ హుస్సేన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ఆర్ కడప ఆర్ జీవన్ చంద్రశేఖర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్నమయ్య నుంచి పి నరసింహకిషోర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుపతి నుంచి పి గోపీనాథ్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అనంతపురం నుంచి ఆర్ఎన్ దివాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీ సత్యసాయి నుంచి ఎస్హెచ్ఎం మైనిద్ది గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కర్నూలు నుంచి కేవై కృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నంద్యాల నుంచి పి రామచంద్రరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. క్యాపిటల్ సిటీ నుంచి టి రవిప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
Thank you. దయచేసి వినండి, డయాస్ మీద రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జేఏసీ మహిళా విభాగం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అన్ని జిల్లాల చైర్మన్లు, అన్ని జిల్లాల చైర్పర్సన్స్ మాత్రం ఆసీనులు కండి. 90 సీట్లు వారికి కేటాయించాం. అలాంటి వారు ఎవరైనా వస్తే ఎక్స్ట్రా ఉన్నా కూడా మిగిలిన వాళ్ళు దయచేసి కింద వరుసలో కూర్చోవాలని చెప్పేసి కోరుకుంటూ, మిగిలిన వాలంటీర్స్ తప్ప దయచేసి మిగిలిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే సభ సాంప్రదాయపరంగా జరగడానికి మీ సహకారం చాలా అవసరం. రెండొకసారి మాట్లాడకుండా మన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి అవసరం లేని ఇక్కడ ఎవరైతే వాలంటీర్స్ కాదో వారందరూ కూడా దయచేసి బయటికి వెళ్ళి సభ ప్రారంభానికి ముఖ్య అతిథులు కూడా వచ్చే టైం ఉంది కాబట్టి సభ ప్రారంభానికి మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. మిగిలిన వాళ్ళందరూ ఖాళీ చేస్తే సభ ప్రారంభిద్దాం. చైర్మన్ గారు రావడంతో జ్యోతి ప్రజ్వలన చేస్తారు. ఇంకా ఎవరైనా చైర్మన్లు, జిల్లా చైర్మన్లు, చైర్పర్సన్స్ ఉంటే వేదిక మీదకి రండి. వారికి మాత్రం ఏ జిల్లా అని చెప్పి వేదిక మీదకి రండి. మిగిలిన వారు ఎవరు కుదరరు, దయచేసి వేదిక మీదకి రావద్దు.
జిల్లా చైర్పర్సన్స్ ఎవరినైనా పిలవడం మర్చిపోయినా వారందరూ కూడా అన్ని జిల్లాల చైర్పర్సన్స్ వేదిక మీదకి రావాలి. అలాగే క్యాపిటల్ యూనిట్ ఉన్నాయి రెండు. Capital unit APJAC Amaravati unit chairman chairperson ఇద్దరు కూడా వేదిక మీదకి రావాలి. మిగిలిన వాళ్ళు ఎవరు దయచేసి రావద్దు. సభా కార్యక్రమం మనకు ప్రారంభం కావాలి, చర్చ నడవాలి, శ్రద్ధగా అన్నీ మనం చర్చించుకోవాలి. ముఖ్య అతిథులు వచ్చిన తర్వాత చాలా డిసిప్లిన్గా వ్యవహరించాలి మన మినిస్టర్లు వచ్చినప్పుడు. అలాగే తీర్మానాలన్నీ కూడా ప్రకటించబడతాయి. మీకు ఎవరికి ఏది ఆకలేసినా మధ్యలో కానీ వాటర్కి కానీ డిస్టర్బెన్స్ కాకుండా బయటికి వెళ్ళి మీరు తినేసి వచ్చి మళ్ళీ కూర్చోవచ్చు. అన్ని రకాల ఏర్పాట్లు బయట ఉన్నాయి. కానీ అటు ఇటు ఎక్కువగా కదలొద్దు. ఉన్న వాళ్ళు ఉన్న దగ్గర ఉండండి. నుంచున్న వాళ్ళకి ఎవరికైనా కాసేపు ఉంటే ఇబ్బందిగా ఉంటుంది. బయట కుర్చీలు అన్నీ ఉన్నాయి. మీకు ప్రతి చోట స్క్రీన్లు ఏర్పాటు చేయబడ్డాయి. 4000 కుర్చీలు బయట వేసి ఉన్నాయి. మీరు ఏదో పక్కన ఆసీనులు అయ్యి హాయిగా చూడవలసిందిగా కోరుతున్నాం. ఇంకా ఇటుపక్క కూడా వాలంటీర్లు కాని వాళ్ళు, పూర్ణకుంభం తాలూకా వాళ్ళు, అలాగే మేళానికి వచ్చిన వాళ్ళు తప్ప మిగిలిన అందరూ కూడా ఖాళీ చేయాలి.
A little hide, a little seek, a little smile, a little peek. Whoa, oh, whoa.
A little hide, a little seek, a little tease before we speak. Whoa, oh, whoa.
Taste the moment, chase that feel.
Take my heart, it's yours to steal. A little hide, a little seek, a little smile, a little peek. Whoa, oh, whoa.
Start your story with Hide and Seek.
आज की रात कोई आने को है रे बाबा रे बाबा रे बाबा इंतजार।